Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
ఎంతకాలం చెప్తావు?
3 గంటల కాలం చెప్తాం.
3 గంటలు. అయితే ఈ burrakatha ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగిందమ్మా?
పానగంటి పట్టణానికి 12 నంబర్ దూరమున నాగలిప్పుడు గట్టు ఉందిరా.
గట్టు ఉంది.
ఆ గట్టున ఒక పెద్ద మాయ మహ నిర్మించాడు మాయలు పకీరువాడు.
మైలు పకీరువాడు.
ఆ మాయలు పకీరు స్వామి ఏ విధంగా ఉన్నదంటే అన్నయ్య చెప్తాడు విను.
ఓహో, రారా తమ్ముడు భామర్ దేరకొడా.
అయ్యా రెడయ్యవో భారతీయ సోదరులార మైలు మరాఠులు మా చిత్రము, మైలు మరాఠులు మహా చిత్రము,
వినవయ్యవా భారతీయ సోదరులారా మాయలు మరాఠే మా చిత్రము, మాయలు మరాఠే
సోదరులారా, మైలు మరాఠీ మహాచిత్రము,
మైలు మరాఠులు మహా చిత్రము.
వినవయ్యవా భారతీయ సోదరులారా మాయలు మరాఠే మా చిత్రము, మాయలు మరాఠే.
మైలు మరాఠీ మహాచిత్రము,
బంగారు కొండల వాడు, బంగారు కొండల వాడు, బంగారు నిర్మించినాడు, బంగారు నిర్మించినాడు. చుట్టూ పడ్డాలుగా నల్ల మధ్య కట్టించి 12 స్తంభాల తోనవాసి
వినవయ్యవా భారతీయ సోదరులారా మరాఠే మా చిత్రము, మాయలు మరాఠే మా చిత్రము.
మైలు మరాఠీ మహాచిత్రము,
వినవయ్యవా భారతీయ సోదరులారా మాయలు మరాఠే మా చిత్రము, మాయలు మరాఠే.
ముక్కు స్తంభాలు సులాటలు, ముక్కు స్తంభాలు సులాటలు, పశు అమల పడి పంటలు, పశు అమల పడి పంటలు, గజ్జల కట్టలు సింగిన డబ్బుల గజ్జల కొండ
తందాన తందానే తందాన తానే తందానా,
దుర్మార్గులు పన్నెండు
తందాన తందానే తందాన తానే తందానా,
పోరాటము చేశారు.
తందాన తందానే తందాన తానే తందానా,
అయ్యా ఆటవయ్యదయ్య మును కయ్య మనసుండ
తందానా ఓహో తందానా
దేవవందనా
తందానా రాజవందనా.
తందానా
సత్యం.
jolali padali jolali padali jolali padali jolali padali. ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి.
ఆ పాయి ఈ గోల పాపాయి. కాకితో కబురంపాను, ఆ కాకితో కబురంపాను. పొలము నుంచి రమ్మని పాలిచ్చి పొమ్మని అమ్మను రమ్మని కాకితో కబురంపాను, ఆ కాకితో కబురంపాను. ఆ కాకి చేరలేదు, నా కబురు అందలేదు, మన అమ్మ రాలేదు, నా ఆకలాగలేదు, నీవాకలేసి గుక్క పెడితే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? కాకితో కబురంపాను, ఆ కాకితో కబురంపాను. అమ్మ రాలేదని ఆకలాగలేదని బొమ్మ తెచ్చి ఇవ్వనా, బొమ్మతో ఆడించేనా, నేను బొమ్మతో ఆడించేనా. మన అమ్మ పేదరాలు, మన అయ్య పేదవాడు, చిరుగవ్వ కూడా లేదు, మరి బొమ్మేం కొంటాము? అమ్మ లేదు అయ్య లేడు, ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? కాకితో కబురంపాను, ఆ కాకితో కబురంపాను. అమ్మ పాలు లేక నువ్వు తల్లడిల్లకమ్మ, నీ పెదవులారిపోతేనా గుండె ఆగునమ్మ, నా గుండె ఆగునమ్మ. ఆ అమ్మ కాని అమ్మ, ఆ గోపి మన అమ్మ, ఆ అమ్మ పాలు తాగు, నా ఒడిలో ఊయలుగు, నీకమ్మ నాన్న అన్ని నేనై పెంచుకుంటాను.
ఏయ్ తప్పు.
అమ్మకర్థమవుతాను, కాకితో కబురంపాను, ఆ కాకితో కబురంపాను.
హాయి ఊరుకోయమ్మా, ఊరుకోరా. ఓచ తల్లి, ఏటి కావాలమ్మా నీకు? ఓచా. ఆహా,
మా అమ్మ నాన్న నీవే, ఆ దైవమైన నీవే, నా కంటి వెలుగు నీవే, నా కన్నింటా నీవేగా, నా కన్నింటా నీవేగా. వెలకట్టలేని రుణము ఏమిచ్చి తీర్చుకోను, చెల్లెల కరుణము తీర్చి నే చేత గీతనవుతా, మరు జన్మంటూ నాకుంటే అమ్మనవుతాను, నీ అమ్మనవుతాను. jolali padali, jolali padali, ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి, ఆపాలి నీ గోల పాపాయి. జో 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 జో.
హాయి, ఊరుకోయమ్మా, ఊరుకోరా. అచ్చా, ఎందుకు అలాగే ఏడు చేస్తాండో? కొత్త మరి గోవా చిరిగిపోతలే అంజ కొడక. ఆహా, ఏటి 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 అమ్మ కావాలా? అమ్మ పొలంలోకి వెళ్ళింది, వచ్చేస్తుండు. ఓరో రో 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 రే. ఏటమ్మా పాలు కావాలా? అమ్మ లంచి కొడక ఆకలేసేస్తుందా? ఉండు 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 ఉండు, ఈవిని అడుగుతానుండు. అమ్మా,
ఏమరా?
వీళ్ళ అమ్మ లేదు, పొలంలోకి వెళ్ళింది, వీడికి ఆకలేస్తుంది, బుక్కడు పాలు ఎడుతు.
వాడికి బుక్కడు పాలు కావాలా? అయినా సరే, వాడికి ఆకలేస్తే పాలు కావాలనుకుంటే మన కమిటీ బావుల కొబ్బరి పెట్టి ఒక ప్యాకెట్ పాలు తెప్పించి వాడికి పట్టు.
ప్యాకెట్ పాలు వీడికి పాడవు.
ఏమి?
వీడికి సొంత పాలే.
ఎలా సొంత పాలు కావాలి? సొంత రాయ్, వాడికి సొంత పాలు కావాలి కదా, అంతే కదా. అయినా ఆచారి, నా దగ్గర పాలు కట్టలేవురా.
ఏం ఉట్టుపోను ఏంటి?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.